Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు రేపు ఏ ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. మీకు అంతేకాకుండా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం గురించి కూడా అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడింది. ఇది ఉత్తర తమిళనాడు దక్షిణ కోస్తా తీరాలకు ఆనుకొని ఉంది. ఈ అల్పపీడనం ఈశాన్య దిశగా కదులుతూ శుక్రవారం ఉదయానికి మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా అయితే బలపడనుంది. అనంతరం ఈ వాయుగుండం అదే దిశలో పయనిస్తూ ఇరవై ఐదో తేదీ సాయంత్రానికి ఈశాన్య బంగాళాఖాతానికి ఆనుకొని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలోకి అయితే చేరుకుంటుంది. ఆపై అది తుఫానుగా మారే అవకాశం ఉంది. మధ్య బంగాళాఖాతం నుంచి దారి మళ్ళీ బంగ్లాదేశ్ వైపు కదిలే అవకాశం ఉన్నట్లు దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్పై నామమాత్రంగానే ఉండనుంది. ఫలితంగా నాలుగు రోజుల పాటు రాష్ట్రంలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ముఖ్యంగా దీని ఫలితంగా ఏపీలో ఇవాళ రేపు పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, గుంటూరు, కర్నూలు, నెల్లూరు, పల్నాడు, ప్రకాశం, బాపట్ల, అనంతపురం, నంద్యాల, వైఎస్ఆర్ కడప, శ్రీ సత్యసాయి, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది. ఇక అల్పపీడనం వాయుగుండాల ప్రభావంతో రానున్న ఐదు రోజులు కోస్తాంధ్ర తీరం వెంబడి గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, సముద్రం అలజడిగా ఉంటుందని, అందువల్ల మత్స్యకారులు చేపవేటకు వెళ్లొద్దని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.